వెల్కమ్ టు ఎన్ఎస్ టీవీ నేను రాజీవ్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం హైదరాబాద్ లో జర్నలిస్టుల అరెస్ట్ హైదరాబాద్ కలెక్టరేట్ కార్యాలయం వద్ద అక్రిడేషన్ కార్డుల కోసం జర్నలిస్టులు చేస్తున్న ధర్నాను అడ్డుకున్న పోలీసులు అరెస్ట్ చేసి ముషీరాబాద్ పోలీస్ స్టేషన్ కు తరలింపు ముషీరాబాద్ పోలీస్ స్టేషన్ కు వెళ్లి మీడియాతో మాట్లాడుతున్న మాజీ ప్రెస్ అకాడమీ చైర్మన్ అల్లం నారాయణ జర్నలిస్టుల హక్కు ఈ హక్కును రేవంత్ రెడ్డి గారు జాగ్రత్తగా గమనించండి ఇది మా హక్కు మేము సాధించుకున్న హక్కు నా సాధించుకున్న హక్కుని తీసుకోకండి మీరు కొత్తగా ఇవ్వకండి మాకేం అవసరం లేదు కావచ్చు మీరు ఎన్ని వాగ్దానాలు చేసిరూ ఆ వాగ్దానాల గురించి మేమేమి అనడం లేదు కదా కానీ ఒకసారి త్రీ ఫిఫ్టీ జీవోలో మేము ఏం జరుగుతున్నదో మీరు గమనించండి మంత్రి కానీ సమాచార శాఖ మంత్రి శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారు కానీ అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కానీ దీన్ని చూడండి ఇది రాజకీయం కాదు ఇది జర్నలిస్టుల హక్కులు మాట్లాడే ఎవ్రీ రైట్ మాకు ఈ జర్నలిస్టుల గురించి మాట్లాడమే మీ గురించి ఏం అనడం లేదు మీ పాలనకు సంబంధించింది కాదు మీ మార్టంకు సంబంధించింది కాదు మీ పాలన మార్టం కాదు ఇది జర్నలిస్టుల హక్కులకు భంగం కలుగుతున్నాయి కనుక ఒక జర్నలిస్టులుగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న జర్నలిస్టులుగా మేము ఇది అడుగుతున్నాం గుర్తుపెట్టుకోండి ఇది రాజకీయం కానే కాదు ముఖ్యమంత్రి ప్రత్యేకంగా జోక్యం చేసుకొని రేవంత్ రెడ్డి గారు ప్రక్రియంగా జోక్యం చేసుకొని సమారసార శాఖ మంత్రి పొంగులేడు శ్రీనివాసరెడ్డి గారు ప్రత్యేకంగా జోక్యం చేసుకొని దీన్ని నివారించాలి టూ ఫిఫ్టీ టూ జీవో అనే దానివల్ల పదివేల వరకు తగ్గించి మీరు ఇద్దాం అనుకుంటున్నారు అది చెల్లదు డెస్క్ జర్నలిస్టులకు కూడా అక్రిడేషన్ కార్డులే ఇవ్వాలి మీడియా కార్డులనే విభజన రాకూడదు అట్లాగే నియోజకవర్గ స్థాయిలో విలేకరులకు కూడా ఇవ్వాలి ముందున్న ఇరవై మూడు వేల అగ్రెడేషన్లు అట్లాగే కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నాం ఈ డిమాండ్ చేస్తే కనీసం మీరు ఏడవ హామీ ఇచ్చినారు ఆ ఏడవ హామీ తుంగలో దొక్కి ప్రజాస్వామ్యంలో మేము జర్నలిస్టులం ఒక కా ఒక వినతి పత్రం ఇస్తాం కలెక్టర్ కంటే మా వాళ్ళని అరెస్ట్ చేసి ముషీరాబాద్కు తీసుకొచ్చినారు ఇది సబబు కాదు ముఖ్యమంత్రి గారు గమనించండి ఇది సబబు కాదు